వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో ప్రతి అక్షరము మనల్ని మేలుకొల్పేదే. దేవుని యొక్క ప్రతి మాట మనలను ఆ నిత్యరాజ్యం వైపు నడిపించేదే. అయితే మనం శరీరంతో ఉన్నన్నాళ్ళు మనలను శరీరము వెనక్కి లాగుతూ ఉంటుంది. మనలో ఉన్న ఆత్మ వాక్యం చేత బలం పుంజుకొని ముందుకు సాగాలని ఇష్టపడుతుంది. అందుకనే దేవుని యొక్క బిడ్డలు ఎల్లవేళలా కూడాను ఆత్మీయులుగా, ఆత్మ సంబంధులుగా, ఆత్మానుసారులుగా ముందుకు కొనసాగాలి. కానీ పరిస్థితులను బట్టో, అనారోగ్య సమస్యలను బట్టో, లేదా కొన్ని సందర్భాల్లో స్వశక్తి మీద ఆధారపడో, లోకము శరీరము వెనక్కి లాగుతున్నప్పుడు కక్కుర్తిపడో, దేవునికి దూరమై వాక్యం చదవక నీరసించిపోయినప్పుడు మరలా దేవుడు కనికరముతో ప్రేమతో హెచ్చరిస్తూ ఉంటాడు. అప్పుడు మనల్ని ఎంతగానో ప్రోత్సహించే మాట యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఈ ఒక్క మాట సర్వ సృష్టికి కూడాను ఎంతో ప్రోత్సాహకరమైనది. నన్నెప్పుడు కూడాను ఈ మాట మేల్కొలుపుతుంది. నిరాశలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, వెనక్కి జారిపోయానేమో అన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు. అంతేకాకుండా రాజుల గ్రంథంలో ఏలియాతో దేవుడు మాట్లాడతాడు చూడండి. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 7-8. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలుబది రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యొక్క రాకడ వరకు మనము ప్రయాణం చేయాల్సిందే.
మధ్యలో ఆగిపోదామనో, లేదా నా వల్ల కావట్లేదనో, ఇంకెన్నాళ్ళు అనో, చాలే అనో అనడానికి వీలు లేదు, వీలు అవ్వదు కూడా. దేవుడు విడిచిపెట్టడు. దేవుడు ఎప్పుడు కూడాను మనల్ని ప్రోత్సహించడానికి, మనల్ని బలపరచడానికి, ముందుకు నడిపించడానికి, ఆశీర్వదించడానికి, ఆత్మ సంబంధిగా క్రీస్తు బిడ్డగా ముద్రించడానికే దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే మనము కూడా లేవాలి, మనము కూడా వాక్యం చదవాలి, వాక్యం చేత బలపరచబడాలి. వాక్యం ఎప్పుడు శక్తి గలదే. పాపం నుంచి విడిపిస్తుంది, లోకం నుంచి విడిపిస్తుంది, అనారోగ్యం నుంచి విడిపిస్తుంది, ఆత్మను ఉజ్జీవపరుస్తుంది. వాక్యానికి అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాక్యం ఆదరిస్తుంది. వాక్యానికి అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాక్యము లేవనెత్తుతుంది. మనం ఏం చేయాలంటే వాక్యం మీద ఆధారపడేవారిగా, ఆత్మ సంబంధులుగా ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఏలియా హోరేబు పర్వతమునకు వచ్చి అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. అప్పుడు యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, 9వ వచనం నుంచి చూసినట్లయితే, ఏలియా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతన్ని అడుగగా, అతడు, ఇజ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠమును పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడినగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయటకే చూచున్నారని మనవి చేసెను. అందుకైన, నీవు పోయి పర్వతము మీద యెహోవా సముఖమునందు నిలిచి ఉండుమని సెలవిచ్చెను. అంతటా యెహోవా ఆ వైపున సంచరింపగా బలమైన పెనుగాలి లేచెను. యెహోవా భయమునకు పర్వతములు బ్రద్దలాయెను, శిలలు చిన్నాభిన్నములాయెను. గాని యెహోవా ఆ గాలి దెబ్బ యందు ప్రత్యక్షము కాలేదు. గాలిపోయిన తర్వాత భూకంపము కలిగెను గాని ఆ భూకంపమునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టెను గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. ఇప్పుడు చూడండి, మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను. అయినను ఇజ్రాయేలు వారిలో బయలునకు మాకోల్లోనొకయు నోటితో వాని ముద్దు పెట్టుకొనక యుండు 7,000 మంది నాకు ఇంకనూ మిగిలియుందురు అని ఆయన చెప్తా ఉన్నాడు. ఇక్కడ మనకున్న ధైర్యం ఏంటి అంటే, నువ్వు నీరసంగా ఉన్నా, నీరసించిపోయినా, చతికిలపడినా, వెనక్కి తగ్గినా, నువ్వు ఇంకా వేరే ఆలోచన చేయలేదు, ఇతర వైపు వెళ్ళలేదు, జీవంగల దేవుని వైపే చూస్తున్నావు. ఈ మాట నీకు చేరింది అంటే నువ్వు ఇంకా దేవుని ప్రణాళికలో ఉన్నావు. ఇంకా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఇంకా నిన్ను ప్రోత్సహిస్తున్నాడు. లే, అక్కడ 7,000 మంది నేను లెక్క చెప్పాడు అనేసి అంటే నువ్వు నేను కూడా లెక్కలో ఉన్నట్టే సుమి. ఆయన లెక్కలో మనము ఉంటాం. ఎప్పుడు? ఆయన వైపు తిరిగితే. 6వ నిమిషం నడుస్తుంది. ఇంతవరకు నువ్వు వాక్యం విన్నావు అనేసి అంటే నువ్వు ఇంకా ఆయన ప్రణాళికలో ఉన్నట్టే. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మిమ్మల్ని మాత్రమే ప్రోత్సహించట్లేదు, నన్ను నేను కూడా ప్రోత్సహించుకుంటున్నాను. ఏంటి అనేసి అంటే అక్కడ నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది అని చెప్తా ఉన్నారు కదా వాక్యం ద్వారా. ఆ శక్తి ఏంటి అనేసి అంటే మన సొంత శక్తి మీద పోయే ప్రయాణించే దూరం కాదు అది. దేవుని మీద ఆధారపడి దేవుని శక్తి చేత నడిపించబడిన ప్రయాణం అది. దేవుని మీద ఆధారపడదాం, వాక్యం చేత ఉజ్జీవింపబడదాం, వాక్యపు ఆహారంతో నింపబడదాం, నిరీక్షణ కలిగి ఆయన ప్రణాళికలో ఉన్నవారిగా ముందుకు సాగుదాం. అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి విషయంలో మన యొక్క శరీర సంబంధమైన, ఆత్మ సంబంధమైన, ఆర్థిక సంబంధమైన, కుటుంబ సంబంధమైన ప్రతి చోట కూడాను బలాన్నిచ్చి, శక్తినిచ్చి, ఆత్మనిచ్చి, అభిషేకాన్నిచ్చి మరింతగా ప్రోత్సహించి గొప్ప విడుదల కలుగచేసి దేని చేత నువ్వు పట్టబడి వెనక్కి నెట్టబడుతున్నావో దాని మీద సంపూర్ణ జయాన్ని కూడా దేవుడు నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రార్థన చేయి. నువ్వు ఇష్టపడు దేవుని యొక్క మార్గాన్ని, అది నీకు కష్టం కాకుండా దేవుడు చేస్తాడు. చేద్దామా? అడుగుదామా? మహాపరిశుద్ధ ప్రేమలను తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభువా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు. నిజమే నాయన, లోకం లాగుతుందనో, శరీరం లాగుతుందనో, నీరసంగా ఉందనో, నష్టపోయానో, కష్టంగా ఉందనో, బాధలో ఉన్నానో, దుఃఖంలో ఉన్నానో, వెనక్కి తగ్గిపోతున్నా నన్ను ప్రభువా, ఏలియాకి ఎలా అయితే శక్తికి మించిన దూరం ఉంది, ప్రయాణం ఉందని చెప్పారో, అలాగే నువ్వు ఈ రొట్టెలు తిని, ఈ ఆహారం తిని సిద్ధపడు అని చెప్పినట్టుగా ఈ వాక్యం చేత నేను బలపరచబడి ఈ నీ యొక్క వాగ్దానముల చేత నేను ముందుకు సాగి ప్రభువా మీరు తోడుగా ఉంటానని, మీ లెక్కలో నేను ఉన్నానని మీరు తెలియజేసిన విధానం బట్టి ధైర్యంతో, విశ్వాసంతో నన్ను ముందుకు నడిపించమని వేడుకుంటా ఉన్నాను. నన్ను లేవనెత్తండి ప్రభువా.
నా చేయి పట్టుకొని, నా కుడి చేయి పట్టుకొని లేవనెత్తండి నాయనా. నేను మరలా నీ యందు స్థిరంగా ఉండాలి, నీ ప్రేమను ప్రకటించాలి, రోషము కలిగి జీవించాలి, లేఖనానుసారంగా జీవించాలి, ధైర్యము కలిగి జీవించాలి, విశ్వాసము కలిగి జీవించాలి. నీ బిడ్డగా నాయన నన్ను నేను ఈ లోకములో ప్రత్యేకపరచుకొని నీ యందు ఆనందించుచు నిన్ను సంతోషపెట్టే నన్ను నేను తగ్గించుకొని నా మీద కాకుండా నీ మీద, నీ ఆత్మ మీద ఆధారపడే యోగ్యమైన ఆత్మీయ జీవితము, ఈ లోకములో నీ బిడ్డగా రోషము కలిగి జీవించే జీవితము, ప్రత్యేకంగా జీవిస్తూ నీ వెలుగును కనపరిచే జీవితము, నీ యొక్క రాకడ కొరకు నన్ను నా కుటుంబాన్ని సిద్ధపరచుకొని సంఘాన్ని సిద్ధపరిచే జీవితము మాకందరికీ అనుగ్రహించమని యేసు ఘననామమందు అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.